శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం నిద్రపోతున్నా, మేల్కోనున్నా, పని చేసినా పని చేయకపోయినా, మనం గమ్మని కూర్చోనున్నా కూడా మనకు తెలియకుండా మన ఆయుర్దాయం ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఆఖరుకు మనం కోమాలో ఉన్నా కూడా మనకు తెలియకుండానే మన యొక్క ఆయుర్దాయం కాలం అనే రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అటువంటి అమూల్యమైన ఆయుర్దాయాన్ని వృధా చేయకుండా భగవంతుడిచ్చిన ఆయుర్దాయాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం రండి శ్రీకృష్ణ లీలలను విందాం. చిన్ని కృష్ణుడు అద్భుతంగా మాట్లాడుతాడట, కానీ నడవడానికి మాత్రం చేత కాలేదట. దానికి యశోదాదేవి చల్లచిలుకుతూ అలా కూర్చొని ఉన్న చిన్ని కృష్ణుణ్ణి చూసి ఇలా వెక్కిరిస్తూ ఉంది. ఏరా, పక్కనింటి సీను, ఎదురుంటి వాసు ఎంత అద్భుతంగా నడుస్తున్నారు, వాళ్ళకి నీ వయసే కదా, నువ్వు నోరు చించుకుని మాట్లాడతావే కానీ నడవడానికి మాత్రం చేత కాదు అని వెక్కిరిస్తూ ఉంది యశోదాదేవి. ఈ మాటలు అనగానే చిన్ని కృష్ణుడు ఇలా అంటున్నాడు, వాసు, సీను వీళ్ళందరూ కూడా అద్భుతంగా నడుస్తున్నారు అంటే వాళ్ళమ్మ వాళ్ళకి నేర్పిస్తుంది ఎలా నడవడం అని. కానీ నువ్వు ఎప్పుడు చూసినా బిజీ, ఎప్పుడు చూసినా చల్లచిలుకుతూ ఉంటావు. నువ్వు నాకు నేర్పిస్తే కదా నేను నడవడానికి. వాళ్ళమ్మ నేర్పించినట్లు నువ్వు నాకు నేర్పు, నేను నడుస్తాను అని కోపంతో చిన్ని కృష్ణుడు అనగానే కరేణ సంగృహ్య కరాంబుజాగ్రం సంచారయామాస శనైః యశోదా అని చిన్ని కృష్ణుడి యొక్క తామర పువ్వుల వంటి చేతుల యొక్క వేల కొనభాగాన్ని పట్టుకొని చిన్ని కృష్ణుణ్ణి యశోదాదేవి మెల్లగా నడు నడిపిస్తూ ఉంది. అలా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి కాళ్ళతో చిన్ని కృష్ణుడు తడబడి తడబడి నడిపిస్తూ చిన్ని కృష్ణుణ్ణి అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నడకను అప్పుడే నేర్పిస్తూ ఉంది. అలా రెండు మూడు అడుగులు చిన్ని కృష్ణుడు వేయగానే యశోదాదేవికి ఒక ఆశ కలిగింది. కృష్ణ, నేను చేతులు వదిలేస్తాను, నువ్వే అలా ఒంటరిగా నడవగలవా అని అనగానే, అదెంత పనమ్మా, వదులు చేతులు వదులు, నేనే నడుస్తాను అని అనగానే, అదిగో అక్కడ కనబడుతుంది కదా ఆ స్తంభం, ఆ స్తంభాన్ని ఎవరు ముందు తాకుతారో చూద్దాం అని యశోదాదేవి చిన్ని కృష్ణుడి యొక్క చేతులను మెల్లగా విడదీసింది. చిన్ని కృష్ణుడు రెండు మూడు అడుగులు వేస్తూనే పల్లెటీ కొట్టి ముందుకు పడిపోతాడు. అలా మళ్ళీ లేచి నిలబడి తప్పటడుగులు వేస్తూ కింద పడుతూ మళ్ళీ లేస్తూ అలా ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి ఆ స్తంభాన్ని తాకుతాడు. అమ్మ యశోదాదేవి ఆ చిన్ని కృష్ణుడు తడబడి నడిచిన ఆ నడక యొక్క సౌందర్యాన్ని చూసి మయమరిచి నిలిచిపోతుంది.
అలా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి కాళ్లతో, మువ్వలతో కూడిన ఆ పాదాలతో నడుస్తూ, తప్పటడుగులు వేస్తూ, కింద పడుతూ లేస్తూ అలా నడుస్తూ ఉంటే తనను తాను మరిచిపోయి ఆ చిన్ని కృష్ణుని నడక యొక్క సౌందర్యంలో లీనమైపోతుంది. స్వామివారికి నడవడానికి తెలియదా? ఈ చరాచర జగత్తును తన కనుసైగ చేత నడిపించగలిగిన సమర్థవంతుడు మన స్వామి. కానీ ఈ లీలను చేసింది మన కోసం. ఈ లీలను ఎవరు వింటున్నారో వారికి అపారమైన కృష్ణభక్తి కలుగుగాక. ఈ అనంతకోటి బ్రహ్మాండాలను తన కనుసైగ చేత నడిపించగలిగిన నా స్వామికి నడక నేర్పించిన ఆ యశోదాదేవి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కన్నయ్య కృష్ణ కన్నయ్య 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 కన్నయ్య కృష్ణ కన్నయ్య. தொப்பு தொப்பு என்று தடுக்கி விழுந்து நடந்து வராண்டி, தொப்பு தொப்பு என்று தடுக்கி விழுந்து நடந்து வராண்டி, நந்தமனையிலே ஆனந்த பரிதனை அந்த நடை வண்டியை அந்த புறத்தில் விட்டு கண்ணன் தொப்பு தொப்பு என்று தடுக்கி விழுந்து நடந்து வராண்டி. கண்ணையா கிருஷ்ண கண்ணையா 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 கண்ணையா கிருஷ்ண கண்ண.